చిన్నపిల్లలందరూ కూడా బయటకు వచ్చి ఇగో వాళ్ళు ప్లకార్డులు పట్టుకొని చూపిస్తా ఉన్నారు, రేవంత్ అంకుల్ మా ప్రాణాలకు రక్షణ ఏది అని. మరి ఎందుకు ఈ పిల్లలు ఇట్లా బయటకు వచ్చారు అనుకుంటా ఉన్నారా? వరుస కుక్క కుక్కల దాడులు ఏవైతే ఉన్నాయో వీధి కుక్కలన్నీ కూడా చంపేస్తా ఉన్నాయి. మా తోటి స్నేహితులు చనిపోతా ఉన్నారు, ఇగో మా ఏరియాలోనే జరిగిందని చెప్పి మేడ్చల్ జిల్లాలో రాజేంద్ర నగర్లో పిల్లలందరూ కూడా వచ్చి దయచేసి మా ప్రాణాలకి రక్షణ కల్పించండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉన్నారు. ప్రధానంగా హైదరాబాద్ సిటీ వ్యాప్తంగా కూడా వీధి కుక్కల దాడులు ఎక్కువైపోతా ఉన్నాయి. పసి కందులు చనిపోతా ఉన్నారు. రేపటికి భావి పౌరులుగా తీర్చిదిద్దాల్సినటువంటి పిల్లలు చనిపోతూ ఉంటే చాలా బాధ వేసేటటువంటి సంఘటన. ఇంకో ఇక్కడ చూడండి, మనసుని కలిచి వేసేటటువంటి సంఘటన ఇక్కడ కనబడతా ఉన్నది. ఇంకా వాళ్ళే దయచేసి ప్రాణాలకి రక్షణ కల్పించండి రేవంత్ అంకుల్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఓ పక్క హైకోర్టు కూడా సీరియస్ అయింది. ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం మీద హైకోర్టు సీరియస్ అయింది. ఏం చర్యలు తీసుకుంటా ఉన్నారు, రక్షణ చర్యలు ఏవి అని చెప్పి తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో మరి చాలా ఉన్నాయి కుక్కలు, వాటిని నియంత్రించాలంటే అంత సాధ్యమయ్యేటటువంటి పని కాదని చెప్పి రాష్ట్ర సర్కార్ చెప్తా ఉన్నది. మనం ఈ వేదికగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, పసిపిల్లల కంటే మించింది ఏమీ లేదు, పసిపిల్లల కంటే మించింది ఏదీ లేదు. కాబట్టి అవసరమైతే ఎక్కువ సిబ్బందిని నియమించండి, ఎక్కువగా బడ్జెట్ కేటాయించండి, కొద్దిగా పైసలు ఎక్కువైపోయినా పర్లేదు కానీ మన పిల్లలు మనకి కావాలి. కుక్కల బారి నుంచి కాపాడండి. ఇప్పటికే ఎక్కువగా వర్షాలు వస్తూ ఉన్నాయి, వర్షాలు వస్తూ ఉన్నాయి కాబట్టి ఈ కుక్కల దాడులు ఇంకా ఎక్కువ అయిపోయేటటువంటి అవకాశం ఉంది అవకాశం ఉంది కాబట్టి దయచేసి ఇగో చూడండి, పిల్లలే సాక్షాత్తు ఇక వాళ్ళే వాళ్ళ బాధ తెలుపుతూ ఉన్నారు. వాళ్ళే ధర్నా కార్యక్రమం చేపట్టినటువంటి పని చేసి ఈ నేపథ్యం చేస్తున్న సందర్భంలో మరి మీరంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద గట్టిగా చర్యలు తీసుకొని కుక్కల దాడుల నుంచి పిల్లల్ని కాపాడాల్సినటువంటి అవసరం ఉన్నది.